రాష్ట్ర సరిహద్దులో ఉన్న తడమండలం భీములవారిపాలెం చెక్పోస్టు వద్ద అక్రమంగా భారీ సంఖ్యలో తరలిస్తున్న మద్యం బాటిళ్లను పట్టుకున్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా సూళ్లూరుపేట ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ వద్ద సెబ్ సీఐ కసుకుర్తి సోమయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. భీములవారిపాలెం చెక్పోస్టు వద్ద సాధారణ తనిఖీలు చేస్తుండగా మినీ లారీలో పాండిచేరి నుంచి నెల్లూరుకు అక్రమంగా భారీ సంఖ్యలో తరలిస్తున్న 300 కేసులలో 14,400 క్వార్టర్ మద్యం బాటిల్ స్వాధీనం చేసుకున్నామన్నారు. పాండిచేరి నుంచి స్వామినాథన్, షలూన్ వ్యక్తులు డ్రైవర్ ఫిరోజ్ ద్వారా మద్యం తరలించే ప్రయత్నం చేశారని తెలిపారు. నిందితులపై ఎన్డీపీఎల్ కేసు నమోదు చేసి విచారణ చేపడతామని తెలియజేశారు. పట్టుబడ్డ మద్యం విలువ పాండిచేరిలో 7.5 లక్షలు కాగా ఏపీలో అయితే సుమారుగా 18 లక్షలు ఉంటుందని సెబ్ సీఐ కసుకుర్తి సోమయ్య వెల్లడించారు.
యొక్క బీవీపాలెం చెక్ పోస్ట్లో ఒక వెహికల్లో వస్తున్నటువంటి వాహనాలను తనిఖీ చేస్తున్నప్పుడు ఆ యొక్క వాహన తనిఖీ జరుగుతుండగా ఒక వెహికల్లో 407 అన్న వెహికల్, అది ఆ వెహికల్ నెంబర్ 1905. ఆ వెహికల్లో తనిఖీ చేసినప్పుడు దానిలో కొన్ని ట్రేలు చేపల ఈ యొక్క బాక్సులు అని చెప్పేసి చెప్పినప్పుడు తనిఖీ చేశారు సిబ్బంది. తనిఖీ చేసినప్పుడు దానిలో ఆ బాక్సుల్లో మద్యం బాటిల్ ఉన్నట్టు గుర్తించారు. అన్ని కూడా చూసి ఆ యొక్క మధ్యవర్తుల సమక్షంలో అన్ని కూడా పరిశీలన చేశారు. పరిశీలన చేసినప్పుడు అవన్నీ కూడా 300 మద్యం బాక్సులుగా గుర్తించడం జరిగింది. ఒక్కొక్క మద్యం బాక్సులో 48 బాటిల్ ఉంటాయండి. ఆ మొత్తం కూడా 300 బాక్సులు. అవి 300 బాక్సుల్లో అవి మొత్తం 14,400 బాటిల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా పాండిచేరి నుంచి వస్తున్నాయి అన్నమాట. ఇవి పాండిచేరి నుంచి వచ్చేటువంటి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము గుర్తించే వాటిని పాండిచేరి బేవరేజెస్ అని. తదుపరి వాళ్ళు అక్కడి నుంచి నాకు ఇక్కడ సూళ్లూరుపేటలో ఆ యొక్క మద్యాన్ని నేను మరియు అక్యూజుడు నాకు అప్పగించడం జరిగింది. దాని మీద నేను ఫర్దర్గా ఇది మద్యం అసలు ఎక్కడికి వెళ్తుంది, ఏంది మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి నేను మళ్ళా నేను దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఆ మద్యం పాండిచేరి నుంచి స్వామినాథన్ అండ్ షరుణ్ అన్నటువంటి వ్యక్తులు ఇక్కడికి ఇతని ద్వారా ఫిరోజ్ అనేటువంటి డ్రైవర్ ద్వారా వెహికల్ ఇచ్చి పంపిస్తున్నారు. తదుపరి అది మరి అది దాని యొక్క ఇన్వెస్టిగేషన్ లో అది దాని పూర్వపరాలు పరిశీలించి మరి ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మొత్తం మరలా నేను దాని గురించి మళ్ళా చెప్పడం జరుగుతుందండి. ఇది ఇంతవరకు అయితే ఇది నాకు నా యొక్క మీకు చెప్పడం సమాచారం అయితే ఇది ఇంతవరకు సమాచారం ఉంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మీకు నేను తెలియజేయడం జరుగుతుంది అనమాట. మొత్తం 7 లక్షల పై చిలుకు ఉందండి. అది మన దగ్గర అయితే మాత్రం 18 లక్షల దాకా ఉందండి. అది 18 లక్షలు, 18 లక్షల దాకా ఉంది. అది 7 లక్షలు మామూలుగా అంటే ఒక్కొక్క బాటిల్ వచ్చి అక్కడ 52 రూపాయలు పడుతుంది. 52 రూపాయలు పడుతుంది అక్కడ ఒక్కొక్క బాటిల్ వచ్చి. 14,000 బాటిల్ 7 లక్షలు అవుతుంది. మళ్ళా మన యొక్క లెక్కల ప్రకారం అయితే 18 లక్షలు అవుతుందండి. అది బాక్సులు అండి చేయాల్సి ఉంటుంది, ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. అది నేను ఏంటంటే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను, దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సి ఉంటుంది. నేను చేసి దాన్ని నేను కనుక్కుంటాను అనమాట. అంటే వాళ్ళు పాండిచ్చేరి నుంచి వస్తుంది. పాండిచ్చేరి ఇద్దరు వ్యక్తులు స్వామినాథన్ అండ్ షరుణ్ అనేవాళ్ళు ఇతనికి ఇచ్చి పంపించారన్నమాట. అది నేను మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా నేను దాన్ని ఫాలోఅప్ చేసి మళ్ళీ నేను కనుక్కోవడం జరుగుతుంది అనమాట. అది నేను మళ్ళీ ఇప్పటి నుంచి మళ్ళీ టుడే ఆన్ వార్డ్స్ ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని నేను పరిశీలించడం జరుగుతుంది అనమాట. అది ఏం లేదు, అదైతే మా దగ్గర అయితే ఎలాంటి సమాచారం లేదు. నేనైతే పరిశీలన ఇన్వెస్టిగేషన్ చేయాలి, నేను ఇన్వెస్టిగేషన్ చేయాలి. మేము liquor case, NDPL case, non duty paid liquor.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.